బాక్స్ పీస్ ఇవన్నీ షర్ట్సే అన్న, ఇందాక చూపించిన లెనిన్వి మొత్తం షర్ట్సే ఇట్లా ప్యాకింగ్తో వస్తుంది.
ఇలా ప్యాకింగ్తో వస్తాయా?
నెక్స్ట్ వచ్చి ఇవన్న బాక్స్ పీస్.
బాక్స్ ఐటమ్స్ చాలా ఉంటాయండి. బాక్స్ ఐటమ్స్ ఒకసారి చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ బాక్స్ పీస్ షర్ట్స్.
నేను నార్మల్గా బిగ్ సైజ్ చూపిస్తున్నా. అదే బిగ్ సైజ్ అంటే స్మాల్, మీడియం టు XXL వరకు ఉన్నాయి అన్న. ఇది 5XL.
ఓకే, ఇది 5XL ఇది. సో చూద్దామండి ఎలా ఉందో. ప్యాటర్న్ అయితే చూడొచ్చు మీరు ఒకసారి. మనకి కాలర్ పైన వచ్చేసిందండి బ్రాండింగ్ డిఫరెంట్గా ఇది.
ఇట్లా
ఆల్సో మనకి లోగో కూడా చూడొచ్చు ఇక్కడ. ఓకే,
చూడండి, ఇట్లా ఇట్లా లోగో వస్తుంది అన్న. ఇట్లా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు అన్న ఇందులో?
ఓ దీంట్లో ఒక 50-60 బ్రాండ్స్ ఉంటాయి.
50-60 బ్రాండ్సా?
ఇట్లా వైట్,
ఈ బ్రాండ్ కూడా చూడొచ్చు అండి ఒకసారి. బాక్స్ ఐటమ్ షర్ట్స్ ఇవి.
ఇది కూడా
ప్యాకింగ్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఇలా ప్యాకింగ్ వచ్చేస్తే ఎక్కువ వైట్ అండ్ బ్లాక్ ఎక్కువ ఉంటాయి కానీ
మ్యాక్సిమం వైట్ బ్లాక్ ఉంటాయి అన్న. ఇట్లా
పార్టీ వేర్ షర్ట్స్ కాబట్టి దట్టు మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కాబట్టి అవే కలర్స్ ఉంటాయి అన్నమాట అవి. సో దానికోసం అవే వస్తూ ఉంటాయి.
ఇట్లా డిజైనర్ ప్రింటెడ్ అన్నీ ఉంటాయి అన్న.
అవునా?
ఇగో ఇట్లా
ఓకే.
ఇగోండి
ఓకే,
ఫ్యాబ్రిక్ చూడన్న ఇది. ఇగో ఐరన్ కూడా అవసరం ఉండదు ఇది.
డిఫరెంట్గా ఉంది కదా,
అట్లా ఇట్లా ఇవన్నీ అవే అన్న బాక్స్ పీస్ ఇట్లా ప్రింటెడ్ ఉంటుంది.
రింకల్ ఫ్రీ ఉంటుంది. ఇవన్నీ షర్ట్సే అండి. ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే చాలా పెద్ద లెందీ వీడియో అయిపోతుంది, మీకే చూసి చూసి బోర్ వచ్చేస్తాయి అనమాట. కాకపోతే ఎలా ఉంటుంది ఏమేమి ఉంటుంది చూపించడానికి చూపిస్తున్నాను వీడియో.
ఇట్లా
మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. లేదంటే ఈ మోడల్ కావాలి నాకు, ఈ మోడల్లో మీకు షర్ట్స్ చూపించండి అంటే వీడియో కాల్ త్రూ ఆప్షన్ ఉందా?
ఇది కూడా బాగుంది. ఉంది ఉంది ఉంది.
వీడియో కాల్ త్రూ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా చేస్తారు. ఓన్లీ ప్రీపెయిడ్ అండి, ముందే డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. ఇది లినెన్లో వచ్చిందా అనేది?
ఇది కూడా
Linen with box item బాగుందండి ఇది.
దీంట్లో కూడా ఒక 4-5 కలర్స్ ఉందన్న.
4-5 కలర్సా?
4 కలర్స్ 5 కలర్స్ ఉంది. ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ ఇవన్నీ.
ఓకే, నైస్ అన్న.
నెక్స్ట్ ఇవన్నీ లెనిన్ షార్ట్స్ అన్న.
షార్ట్స్ ఇంకా లినిన్ షార్ట్స్ కూడా ఉన్నాయా అన్న? ఓకే.
ఇట్లా లెనిన్ సమ్మర్ వేర్ అన్న ఇవన్నీ సమ్మర్ కలెక్షన్.
బిగ్ సైజ్ కూడా ఉన్నట్టున్నాయి అన్న ఇందులో?
బిగ్ సైజ్ 44 వరకు ఉన్నాయి షార్ట్స్లో.
44 వరకు.
ఇవ్వండి, ఇదొక స్టైల్.
ఓకే, మీదే సైజ్ అన్న? మీది
32.
32?
ఇగో ఇట్లా కార్గో స్టైల్ ఉంటాయి ఉంటాయి.
మీ సైజ్ దొరుకుతాయి అన్న ఇక్కడ?
ఇగో ఇట్లా దీంట్లో కూడా కలర్స్ అన్నిట్లో నేను నార్మల్గా చూపిస్తున్నా.
కార్గో షార్ట్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా ప్రింటెడ్ అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను అంతే. చాలా చాలా ఉంటాయి ఐటమ్స్. ఇగో ఇదొక ఫ్యాబ్రిక్.
వా, ఫ్యాబ్రిక్ అయితే ఇది భలే ఉందండి ఇది.
దీంట్లోనే ఒక 60 సమ్మర్ వేర్ అన్న ఇవన్నీ సమ్మర్ వేర్ కాదు.
ఎస్, సో ఇలాంటి యూనిక్ ఐటమ్స్ మంచి ఐటమ్స్ కావాలంటే ట్రై చేయొచ్చు.
ఇట్లా cargos అన్ని జీన్స్, ఇట్లా జీన్స్ కూడా ఉంది. ఇట్లా జీన్స్ కూడా ఉంది ఇట్లా.
జీన్స్ షార్ట్స్ కూడా ఉన్నాయి. ఓకే, అంతే కదా.
ఇవన్నీ అవే.
ఎస్,
నెక్స్ట్ ఇట్లా ఉంటాయి అన్న. ఇగో మీకు ఇందాక చూపించిన కదా షూస్ బాక్స్ వస్తుంది.
హ్యాండ్ బ్యాగ్సా? షూస్. ఓకే, ఇలా బాక్స్ అని వస్తాయా ఇవన్నీ? ఓకే ఓకే.
ఇగోండి ఇది ఇందాక చూపించిన కదా.
బ్రాండ్స్ అయితే చూడొచ్చు మనకి. యా, కాపీస్లోనే ఉంటాయి, కాకపోతే క్వాలిటీ అయితే చూడొచ్చు మీరు.
దీంట్లో ఇట్లా విత్ బిల్ వస్తుంది అన్న.
విత్ బిల్ వస్తుందా? Online bill. Okay,
ఇట్లా ఇవన్నీ అవి అన్న షూస్, ఇగో ఇట్లా
ఇలా బాక్స్ అని వస్తాయండి ప్రతి ఒక్కటి కూడా బ్రాండింగ్తో వచ్చి ఇలా పంపిస్తారు. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూడొచ్చు.
బ్యాగ్స్, ఇగో ఇట్లా
ఓకే, ఇదేందన్నా ఇది? మొబైల్ కా జస్ట్ క్యాజువల్గానా?
కోట్,
ఓకే.
ఇట్లా ఇగోండి.
సో అన్ని యాక్సెసరీస్ ఉంటాయి, బ్యాగ్స్, వాలెట్స్, పర్ఫ్యూమ్స్ అన్నీ ఉంటాయండి.
అవునన్న అవునన్న, లేడీస్ బ్యాగ్స్ అన్నీ ఉంటుంది.
సో లేడీస్ కోసం లేడీస్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓన్లీ బ్యాగ్స్ మాత్రమే ఉన్నట్టున్నాయి కానీ లేడీస్కి.
బ్యాగ్సే ఉంటుంది. ఇగో ఇట్లా ల్యాప్టాప్ బ్యాగ్స్ కూడా.
ఓకే, ఎస్, మెన్స్కి అయితే అన్నీ ఉంటాయి.
ఇవన్నీ బ్యాగ్సే అన్న, ఇవన్నీ లేడీస్కి.
ఎస్, లేడీస్కి ఓన్లీ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో you can try అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి.
ఇట్లా చిన్నవి కూడా ఉంటుంది అన్న కావాలంటే, ఇట్లా చిన్నవి
హ్యాండ్ పర్స్ అంటారు ఇది. ఓకే, గాగుల్స్ కూడా ఉంటాయి కదా.
గాగుల్స్ అన్నీ, పర్ఫ్యూమ్స్ ఇట్లా ఇట్లా పర్ఫ్యూమ్స్ అన్నీ.
ఓకే ఓకే, చూడొచ్చు ఇవన్నీ. సో ఆల్సో ఇక్కడ టీ షర్ట్స్. సో ఒక సెక్షనే పెట్టారు, ఒకసారి చూడొచ్చు మీరు.
ఇవన్నీ టీ షర్ట్ సెక్షన్.
టీ షర్ట్ కోసం ఒక సెక్షనే ఉందండి డైరెక్ట్గా. ఒకటి రెండు పీసెస్, 10 పీసెస్, 100 పీసెస్ కాకుండా నాకు తెలిసి ఇందులో ఒక 1000 పీసెస్ అయితే ఉంటాయండి మినిమం. అది మినిమం 1000, నాకు 2000 ఎబోనే ఉండొచ్చు.
ఇదిగోండి ఇట్లా టీ షర్ట్స్, కాలర్ కాలర్ రౌండ్ అన్నీ ఉంటుంది అన్న దీంట్లో.
అన్ని బ్రాండ్స్లలో ఉన్నాయి మళ్ళీ. సో మీకు ప్రింట్ కావాలన్నా దొరికేస్తుంది కాలర్లో, ఇలా ప్లెయిన్స్ కావాలన్నా దొరికేస్తాయి చూడొచ్చు.
ప్రింటెడ్ కూడా ఉందండి. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా లైక్రా ఉంటుంది ఇది.
చెక్స్ మోడల్లో కావాలన్నా దొరికేస్తాయి, లైక్ అందులో ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్గా ఉంటాయి.
దీంట్లో కూడా ఒక 5-6 కలర్స్ ఉన్నాయి దాంట్లో కూడా.
అవునా? సో మీకు shirt model type of T shirts కూడా ఉంది చూడొచ్చు ఒకసారి.
నేను ర్యాండమ్గా చూపిస్తున్నా ఇట్లా.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ మీకు దొరికేస్తాయి. మన దగ్గర టీ షర్ట్స్ ఏ కాస్ట్ ఉన్నాయి? ఇవన్నీ ఏ కాస్ట్ ఉన్నాయి? ప్రీమియం సెక్షన్ లా ఉంది కదా.
అవునన్న, ఇవి కాలర్ అయితే 25కి 3 అట్లా ఉంటుంది, 3000కి 3 ఉంటుంది, 35కి 3 ఉంటుంది అట్లా.
3 3000కి 3, 25కి 3. ఓకే ఓకే, సో ఆ రేంజ్ ఉంటుందండి.
ఓ ఇట్లా
25 నుంచి 35కి మధ్యలో 3 3 వస్తాయి అన్నమాట.
కాలర్ రౌండ్ అయితే మీకు 1000కి 3 ఉన్నాయి, 500కి 3 ఉన్నాయి, 1800కి 3 ఉన్నాయి.
2500కి 3 అంటే 800 సిస్టమ్. 500కి 3 కూడా ఉన్నాయి. ఓకే,
ఇగో ఇట్లా ఇవి చూడండి, ఇవి 1800కి 3, 2000కి 3 ఇవి అట్లా.
రౌండ్ నెక్లో 3000కి 3 కూడా ఉన్నాయి కదా ఇందాక చూపించినాం అప్పుడు. క్వాలిటీ బట్టి ఇంకా
క్వాలిటీ ఇగోండి, ఇవన్నీ 1800కి 3
మీకు నచ్చిన క్వాలిటీ చూజ్ చేసుకోవచ్చు అండి.
అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే,
ఇగో ఇవన్నీ టీ షర్ట్స్ అన్ని. ఇగో ఇట్లా ప్రింటెడ్లో కూడా వస్తుంది
గుడ్.
ఇట్లా.
సో అప్ టు ఏ సైజ్ వరకు ఉన్నాయి?
మన దగ్గర 5XL వరకు ఉన్నాయి అన్న, స్మాల్ టు 5XL వరకు.
ఇందా చెప్పినట్టు 5XL వరకే ఉన్నాయి. ఓకే,
ఇవన్నీ T shirts, round neck, collar, ఇగో ఇట్లా.
చాలా కలెక్షన్ ఉంటాయి, మీకు ఒకటి కాకపోతే ఒకటి నచ్చేస్తుందండి. అన్ని కలెక్షన్ మెయింటైన్ చేస్తుంటారు అన్న వాళ్ళు.
ఇగోండి ఇట్లా ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ అన్న, నేను ర్యాండమ్గా చూపిస్తున్నా.
ప్లెయిన్లో కూడా చూడొచ్చు చెక్స్ టైప్లో.
ఇగో ఇట్లా హెవీ అంటే హెవీ ఉంటుంది ఇట్లా.
అవును.
ఇగోండి ఇట్లా
ఓకే, బాగుందండి.
ఇట్లా, ఇగోండి ఇట్లా.
సో మంచి మంచి టీ షర్ట్స్ అయితే ఉన్నాయి, ట్రై చేయండి ఒకసారి. ఇవన్నీ టీ షర్ట్స్. ఇంత పెద్ద స్టోర్ అండి, మీకు డెఫినెట్లీ ఇంత పెద్ద స్టోర్ అయితే దొరకదు Hyderabad లో.
ఇవన్నీ ప్రింటెడ్ క్రాక్స్, ఇవన్నీ లోపల చూపించిన కదా, ఇవన్నీ ప్రింటెడ్.
క్రాక్స్.
ఇట్లా.
ఓకే. ఇక్కడ కూడా షర్ట్స్, మళ్ళీ షర్ట్స్ కోసం బాక్స్లో అన్నా అన్న.
ఇవన్నీ షర్ట్స్, ఇవన్నీ షర్ట్స్ అన్న. ఇగో ఇట్లా మొత్తం అవే. ఇగో హెవీ ఉంటాయి అన్నది, ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్ ఇది.
ఇక్కడ కూడా షర్ట్స్ అండి. ఇన్ని కలెక్షన్ ఉంటాయి, చూడొచ్చు ఒకసారి మీరు.
ఇవన్నీ షర్ట్స్, అన్ని షర్ట్స్ అన్న. ఇదిగోండి ఇట్లా దీంట్లో ఇట్లా లెనిన్ టైప్ ఇందాక చూపించిన ఇట్లా లెనిన్ చాలా మోడల్.
ఎస్. లినిన్లో చాలా మోడల్స్ వచ్చినాయి కదా సమ్మరానా? సమ్మర్లో అది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, అందుకే ఎక్కువ సమ్మర్కి ప్రిఫర్ చేస్తుంటారు పీపుల్.
ఇదిగోండి ఇట్లా. ఇగో ఈ బ్రాండ్ చూడండి, ఇది కూడా బాగుంటుంది అన్న బ్రాండ్,
నైస్ అన్న.
లైక్రా. అన్ని దాంట్లో అన్నిట్లో కలర్స్ ఉంటాయి అన్న, నేను ర్యాండమ్గా చూపిస్తున్నా మామూలుగా ఇవన్నీ. ఇగో ఇట్లా printed checks, plain, Chinese collar.
అవునా?
ఇగో ఇది ఈ ఫ్యాబ్రిక్ ఇట్లా. ఇవన్నీ 5XL 4XL అన్న. ఇవన్నీ 5XL to 5XL వరకు ఉన్నాయి ఇవి. ఇగోండి 5XL 4XL 3XL ఇవన్నీ ఇట్లా. ఇట్లా హాఫ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. ఇది 4XL అంటే 5XL వాళ్ళకు వచ్చేస్తుంది.
ఓకే. అవునా? నైస్ అన్న.
ఇదిగోండి ఇట్లా.
బిగ్ సైజెస్లో.
ఇవన్నీ బిగ్ సైజ్ అన్న. ఇగో ఇట్లా మొత్తం ఇగో ఇట్లా ఇవి ఈ ఫ్యాబ్రిక్, ఇవ్వండి కొరియన్ ఫ్యాబ్రిక్ ఇవి.
ఓకే. చాలా చిన్న లోగో వచ్చిందండి, చూడొచ్చు.
దీంట్లో కూడా మీకు
ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది.
దీంట్లో కూడా ఒక 5-6 కలర్స్ అన్న.
5-6 కలర్స్ ఉంటాయా? రింకిల్ ఉండదు అనుకుంటా దీనికి.
ఏం ఐరన్ అవసరం లేదు
రింకిల్స్ రావండి. సో చూడవచ్చు ఒకసారి,
దీంట్లో కూడా మీకు.
రింకిల్స్ ఉండవు.
ఇవన్నీ అవే అన్న.
సో మార్నింగ్ ఇట్లా వేసుకుంటే అట్లాగే ఉంటుంది ఈవినింగ్ వరకు.
అన్నీ షర్ట్స్ ఇట్లా లెనిన్ టైప్, ఇది ఒక లెనిన్,
చిన్న చిన్న చెక్స్.
ఇది ఒక ప్రింట్. దీంట్లో మోడల్స్ ఇట్లా.
ఓకే, ఇవన్నీ మోడల్స్ ఉంటాయండి.
ఇగో ఇట్లా ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇట్లా హాఫ్ హ్యాండ్స్, ఇది ఒక మోడల్.
ఓకే.